బైబిల్లో ఒక గొప్ప రహస్యం దాగి ఉంది. ఒకవేళ ఈ రహస్యం తెలిస్తే మన విశ్వాసం, దేవుణ్ణి మనం చూసే విధానం, చివరికి శాశ్వతత్వం గురించిన మన ఆలోచన కూడా పూర్తిగా మారిపోతుంది. ఈరోజు మనం ఆ మూడు పరలోకాల రహస్యాన్ని ఛేదించబోతున్నాం.
మనం చిన్నప్పటినుంచి పరలోకమంటే ఏదో మేఘాలపైన ఉండే ఒకే ఒక ప్రదేశం అనుకుంటాం గదా. కానీ బైబిల్ చెప్పేది వేరే అయితే, మన ఊహకు అందని ఒక పెద్ద నిర్మాణాన్ని మనం ముందుంచితే అదేంటో చూద్దాం.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అసలు విషయమేంటంటే, దేవుని పరిపాలన కేవలం మన కంటికి కనిపించే ఈ భూమి మీద మాత్రమే కాదు. మన జీవితాల్ని, మన పోరాటాలని, చివరికి మన భవిష్యత్తుని కూడా శాసించే కొన్ని ఆత్మీయ శక్తులున్నాయి. వాటిని కూడా ఆయనే నియంత్రిస్తాడు. అదే ఈ మూడు పరలోకాల నిర్మాణం వెనుకున్న అసలు సూత్రం. సరే, మరిక మొదలు పెడదామా? ఈ విశ్వనిర్మాణంలో మొదటి పొరతో ఆరంభిద్దాం. ఇది మనందరికీ బాగా తెలిసిందే, మనం ప్రతిరోజూ చూసేదే. మొదటి పరలోకం అంటే ఇంకేదో కాదు, మన తల పైకి ఎత్తితే కనిపించే ఆకాశం, మనం పీల్చే గాలి, ఆ నీలిరంగు, ఆ తెల్లకి మేఘాలు, రాత్రిపూట చంద్రుడు, పగులు సూర్యుడు, ఇవన్నీ అన్నీ మొదటి పరలోకంలో భాగమే. అంటే ఇది పూర్తిగా భౌతికమైనది, మనం రోజూ చూస్తూ అనుభవిస్తున్నది అనమాట. అయితే చూడండి, ఈ మొదటి పరలోకానికి రెండు వైపులున్నాయి. ఒక నాణానికి బొమ్మ బొరుసున్నట్టు. ఒకవైపు ఇది మనకు జీవనాధారం, అంటే ఋతువులని వర్షాన్నిచ్చి మనల్ని బ్రతికిస్తుంది. మరోవైపు దాని క్రమబద్ధతను చూడండి. ఉదయం సూర్యుడు రావటం, రాత్రి చంద్రుడు రావడం, ఇదంతా చూస్తుంటే దేవుని మహిమకు ఒక నిశ్శబ్ద సాక్షిలా నిలుస్తుంది కదా. ఆదికాండంలో దేవుడు ఒక మాటంటాడు, భూమి ఉన్నంతకాలం ఈ కాలాలు, ఈ చలివేడి, ఈ రాత్రి పగలు ఆగవు అని. అంటే అర్థమేంటి? ప్రకృతిలో మనం చూసే ప్రతి మార్పు, ప్రతి క్రమం వెనక దేవుని ఏర్పాటు ఉంది. ఆయనే ఎప్పుడూ మనకోసం పనిచేస్తూనే ఉన్నాడు, మనం గమనించినా గమనించకపోయినా. ఇప్పుడు మనం మొదటి పరలోకాన్ని, అంటే మన వాతావరణాన్ని దాటి కాస్త పైకి వెళ్దాం. ఎక్కడికి? నక్షత్రాలు, గ్రహాలు, గెలాక్సీలు ఉన్న ఆ అనంత విశ్వంలోకి. అదే రెండవ పరలోకం. ఈ రెండవ పరలోకం అంటే మనం టెలిస్కోప్లో చూసే అనంతమైన విశ్వం అన్నమాట. కోటానుకోట్ల నక్షత్రాలు, మనమిప్పుడు అన్వేషిస్తున్న గ్రహాలు, గెలాక్సీలు, ఇవన్నీ ఇందులోకొస్తాయి. బైబిల్ ప్రకారం ఈ అపారమైన విశ్వం ఏదో యాదృచ్ఛికంగా ఏర్పడింది కాదు, ఒక క్రమంతో, ఒక స్పష్టమైన ఉద్దేశంతో సృష్టించబడింది. అయితే ఇక్కడే కథలో అసలు మలుపుంది. ఈ అద్భుతమైన విశ్వం కేవలం అందంగా కనిపించడానికి మాత్రమే లేదు. బైబిల్ ఏం చెప్తుందంటే, ఇది ఒక అదృశ్యమైన ఆత్మీయ యుద్ధానికి రంగస్థలం కూడా. అవును, మనం చూడలేని ఒక పెద్ద సంఘర్షణకు ఇది కేంద్రం.
అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు ఒక హెచ్చరిక చేస్తాడు. మన పోరాటం మనుషులతో కాదు, అధికారులతో, ప్రధానులతో, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహాలతో అని. అంటే మన పోరాటం కేవలం భూమ్మీద కాదు, ఈ రెండవ పరలోకంలో కూడా కొనసాగుతోందన్నమాట. ఇది మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం. సరే, మొదటిది ఆకాశం, రెండోది విశ్వం. ఇప్పుడు మనం వీటన్నిటినీ దాటి చివరి అత్యున్నతమైన స్థాయికి ప్రయాణిద్దాం. అదే దేవుడు నివసించే ఆత్మీయ రాజ్యం, మూడవ పరలోకం. మూడవ పరలోకం ఇది మన భౌతిక ప్రపంచానికి, మన ఊహకు పూర్తిగా అతీతమైనది. దీనికి సమయం, స్థలం అనే హద్దులు లేవు. ఇదే దేవుని సింహాసనమున్న ప్రదేశం, విశ్వం మొత్తానికి పరిపాలనా కేంద్రం, the ultimate reality అన్నమాట. యెషయా గ్రంథంలో దేవుడే స్వయంగా అంటాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అని. ఆలోచించండి, భూమి కేవలం ఆయన పాదపీఠమైతే ఆయన సింహాసనమున్న ఆ మూడవ పరలోకం ఎంత ఉన్నతంగా, ఎంత శక్తివంతంగా ఉంటుందో. మరి ఆ పరలోకంలో ఏముంటుంది? దీని గురించి కొరింథీయులకు రాసిన పత్రికలో ఒక అద్భుతమైన మాట ఉంది. దేవుడు తనని ప్రేమించే వాళ్లకోసం సిద్ధం చేసినవి మన కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, చివరికి మన మనసు కూడా ఊహించలేదు అంట. అంటే మన ఊహకు మించిన అద్భుతాలక్కడ మనకోసం ఎదురుచూస్తున్నాయి. దీనికి అపోస్తలుడైన పౌలు అనుభవమే ఒక పెద్ద ఉదాహరణ. ఆయన మూడో పరలోకానికి కొనిపోబడినప్పుడు అక్కడ మానవుడు పలకడానికి వీలులేని మాటలు విన్నాడట. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? దేవుని రాజ్యం యొక్క రహస్యాలు మన బుద్ధికి పూర్తిగా అందనివి. మనం వాటిని కేవలం విశ్వాసంతోనే స్వీకరించగలం. సరే, ఈ మూడు పరలోకాల గురించి విన్నాం. ఆకాశం, విశ్వం, దేవుని నివాసం అంతా బానే ఉంది. కాని వీటన్నిటికీ మన జీవితానికి సంబంధమేంటి? ఈ వేర్వేరు లోకాలు ఒకదానితో ఒకటి ఎలా అనుసంధానించబడి ఉన్నాయి? దీనికి బైబిలిచ్చే సమాధానం ఒక్కటే. ఆ సమాధానమే యేసు. దేవుని నివాసమైన ఆ మూడవ పరలోకానికి మనం నివసిస్తున్న ఈ భూమికి మధ్యనున్న ఒకే ఒక్క సజీవ వారధి యేసుక్రీస్తు. ఆయన పరలోకం నుంచి భూమికి దిగివచ్చి మానవాళిని తిరిగి దేవునితో కలపడానికి ఒక మార్గాన్ని తెరిచాడు. మరి ఈ వాస్తవికతను మన జీవితంలోకి ఎలా తెచ్చుకోవాలి? ఒక మూడు సింపుల్ స్టెప్సున్నాయి. ఒకటి, మనం ఇప్పుడు చూస్తున్న ఈ ప్రపంచం శాశ్వతం కాదు, ఇది తాత్కాలికమని గుర్తించడం. రెండు, మన దృష్టిని, మన లక్ష్యాలను శాశ్వతమైన వాటిమీద పెట్టడం. ఇక మూడు, ఈ ప్రయాణంలో విశ్వాసంతో ముందుకు సాగడం. ఈ మార్గం గురించి యేసే స్వయంగా చాలా స్పష్టంగా చెప్పాడు. యోహాను సువార్తలో, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవరూ తండ్రి దగ్గరికి రాలేరు అని. అంటే మన సొంత ప్రయత్నాలు, మన మంచితనం కాదు, కేవలం ఆయన ద్వారానే మనం దేవుని రాజ్యానికి, ఆ మూడవ పరలోకానికి చేరుకోగలం.
చూడండి, అంతిమంగా ఈ మూడు పరలోకాల గురించిన జ్ఞానం కేవలం తెలుసుకోవడానికి మాత్రమే కాదు, ఇది మనల్ని మార్చడానికి, మన దృక్పథాన్ని మార్చుకోవడానికి దేవుడిస్తున్న ఒక ఆహ్వానం. ఈ తాత్కాలికమైన వాటి నుండి మన దృష్టిని తీసి శాశ్వతమైన వాటి వైపు పెట్టమని ఇది మనల్ని ప్రోత్సహిస్తోంది. కాబట్టి మనమందరం మనల్ని మనం వేసుకోవలసిన ప్రశ్నే ఇదే. మన రోజువారీ నిర్ణయాలు, మన ప్రాధాన్యతలు, మన ఆశలు, ఇవన్నీ ఈ తాత్కాలిక ప్రపంచం కోసమా, లేక రాబోయే శాశ్వతమైన వాస్తవికత కోసమా? దీని గురించి ఆలోచించండి.